హాయ్ అండి, welcome to Kashvi NEST. నేను మీ రజిత. ఇది మా హోమ్ టౌన్లో అండి కోలాటం జరుగుతుంది. ఎందుకంటే ramulavari స్వామి తిరునాళ్ళండి. ఫైవ్ డేస్ చేస్తారు, ఎవ్రీ ఇయర్ చేస్తారు. చాలా బాగుంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనం పెడతారండి. దేవుణ్ణి అలంకరణ చేస్తారు, ఊరేగింపు చేస్తారు. ఇది ramulavari స్వామి టెంపుల్. ఇక్కడ వచ్చేసి పక్కన గణేష్ టెంపుల్. అందరూ వస్తారండి, రిలేటివ్స్ అందరూ. చాలా బాగుంటుంది. ఇయర్కి ఒక్కసారి అందరినీ కలుస్తాం కదా. చూడండి, ఇక్కడ కోలాటం వేస్తున్నారు. ఎప్పుడో ఒకసారి వస్తుందండి మనకి ఛాన్స్ కోలాటం చూడడము, రిలేటివ్స్ అందరినీ కలవడము. చాలా హ్యాపీగా ఉండింది నాకైతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.